మామా, మీరు మూవీ లవర్సా? అయితే మీలో ఏ మూవీ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. First movie Raja Saab, second movie OG, third movie Akhanda, fourth movie SM Mahesh Babu గారి సినిమా SMB 29. ఏ సినిమా అయితే హిట్ అవుతుందో, ఏ సినిమా అయితే ఫ్లాప్ అవుతుందో మన కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నా అభిప్రాయం అయితే కనుక అందరి సినిమాలు బాగుండాలి, అందరి సినిమాలు సక్సెస్ అవ్వాలి, మన వాళ్ళు నేషనల్ అవార్డు మళ్ళీ కొట్టాలి. ఇంకేమన్నా కోరికలు ఉంటే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మోస్ట్ అవైటెడ్ మూవీ, ఏ మూవీ కోసం మీరు వెయిట్ చేస్తున్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఓకేనా? Thank you. Signing off Ashok. Share చేయడం మర్చిపోవద్దు, బెల్ల కూడా కొట్టండి, నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.